ఈరోజు స్వర్గీయ శ్రీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి నివాళులర్పించడం జరిగింది. ఆయన చేసిన ఎన్నో మంచి కార్యక్రమాలు మీరు చూస్తే జడ్చర్లకి ఎస్ఈజెడ్ కానీ, అదేవిధంగా హైదరాబాద్కి రీజనల్ రింగ్ రోడ్ కానీ, ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, రైతు రుణమాఫీ కానీ, ఎన్నో కార్యక్రమాలు ఆయన ఆయన హయాంలో చేయడం జరిగింది. congress పార్టీ congress చీఫ్ మినిస్టర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఈరోజు మరవలేని ప్రతి ఒక్కరికి ఆపరేషన్స్ కానీ, గుండె ఆపరేషన్లు కానీ, ప్రతి ఒక్కరి కొన్ని ఇళ్ళకి వెళ్ళినా కానీ ఆయన ఫోటోలు కూడా ఇంకా రాష్ట్రాలు విడిపోయినా కానీ కూడా ఆయనని ఇప్పటికీ మరవలేని, ఆయన చేసిన పనులు మాత్రం ఎప్పుడు మరవలేని అని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. ఆయన ఆదర్శ ఆదర్శంగా తీసుకొని ఈరోజు మేము కూడా అదే విధంగా పనిచేస్తాం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా కాళేశ్వరం పైన కాళేశ్వరం పైన సిబిఐ ఎంక్వైరీకి కూడా అప్పచెప్తామని చెప్పి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మొన్న అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఈరోజు బీఆర్ఎస్ నాయకులు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పాలమూరు మాజీ ఎమ్మెల్యేలకు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు నేను ఒకటే కోరుతున్నాను. ఆ రోజు Palamuru Rangareddy lift irrigation complete చేయకుండా కాళేశ్వరము రెండు టీఎంసీలు ఉంటే మళ్ళీ అదనంగా ఒక టీఎంసీ పెంచడం జరిగింది. ఆ రోజు మీరు ఇక్కడ కూర్చొని ధర్నా చేసి ఉండుంటే ఆ ఒక్క టీఎంసీ పెంచకుండా అదే అమౌంట్ ఇక్కడ పాలమూరు రంగారెడ్డి లిఫ్ట్ ఇరిగేషన్ కేవలం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఆ రోజు ఇచ్చి ఉండుంటే ఈరోజు Palamuru Rangareddy lift irrigation complete అయ్యేది. దానికోసము ధర్నాలు చేయలేదు. కానీ ఈరోజు కాళేశ్వరం కూలేశ్వరం అయింది, ఆ పంచాయతీ ఇంటికి కబద్ద పంచాయతీగా మారింది. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ ఆఫీసుల ముందు కూర్చుంటుందంటే నిజంగా ప్రజలు మీ గురించి ఈరోజు బాగా ఆలోచిస్తున్నారు. అంటే కమిషన్ల కోసం మీరు ధర్నాలు చేస్తారు, వాళ్ళ ఇంటి పంచాయతీ కమిషన్ రాలేదని చెప్పి కవిత రోడ్డు మీదకి వచ్చింది, మళ్ళీ దాని గురించి కూడా మీరు ఈరోజు ధర్నా చేస్తారా? ఆమెకు కూడా వాటా కావాలని కూడా చేయండి మీరు. ఎందుకంటే ఇంట్లో ఏదైనా కానీ ఆస్తులు సరిగా పంచకుంటే అవి కొట్లాడుకొని కొట్లాడుకొని రోడ్డు మీదకి వస్తుంది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి కూడా అదే జరిగింది. ఆమె కరెక్ట్ వాటా వచ్చి ఉండుంటే ఈరోజు ఆమె బయటకు రాకపోతుండే. అంటే ఖచ్చితంగా తప్పు జరిగింది కాళేశ్వరంలో అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఇక్కడున్న నాయకులకు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేని అడుగుతున్నాను, ఆ రోజు ఒక టీఎంసీ కాళేశ్వరం పెంచినప్పుడు నువ్వు ఎక్కడికి పోయినావు? ఆ రోజు ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? ఉదండపూర్ రిజర్వాయర్ వాసులందరూ రోడ్డు మీదకి వచ్చినారు, ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? వాళ్ళు సీఎంని కలవాలని చెప్పి పోతుంటే వారిని అరెస్ట్ చేయించినావు, ఆ రోజు ధర్నా ఎందుకు చేయలేదు? వాళ్ళకు రేట్లు పెంచమని చెప్తే ధర్నా చేయలేదు.
మళ్ళీ ఈరోజు వచ్చి సిబిఐ ఎంక్వైరీ పెట్టిందని చెప్పి ధర్నా చేస్తుందంటే ఎంత సిగ్గుచేటని చెప్పి నేను మిమ్మల్ని అడుగుతున్నాను. సిబిఐ ఎంక్వైరీ మన భారతదేశంలోనూ భారతదేశంలోనే పెద్ద ఇన్వెస్టిగేషన్ సంస్థ సిబిఐ, సెంట్రల్ బ్యూరో. అలాంటి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేస్తే తప్పేంటి? మీరు తప్పు చేస్తే తప్పు అని చెప్తారు, మీరు తప్పు చేయకుంటే వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు, అప్పుడు మీరు ప్రజలకు పోయి మేము తప్పు చేయలేదని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఎందుకు ఈరోజు అది చేయొద్దని చెప్పి మీరు అడుగుతున్నారు? ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే అది తప్పు జరిగింది కాబట్టే మీరు ఆ ఇన్వెస్టిగేషన్ చేయొద్దని చెప్పి మీరు రోడ్డు మీద వచ్చి కూర్చుంటారు. మీరు రోడ్డు మీద వచ్చి కూర్చునేదానికన్నా ఆ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలని ఎవరైతే మీరు మీరు బూత్ల ముందు నిలబడి ఎంపీగా గెలిపించినారో వాళ్ళ ఇంట్లోకి పోయి ఆ ఎనిమిది మంది ఎంపీలను పట్టుకొని మోడీ దగ్గరకు పోయి క్లియర్ చిట్ కోసం పైరవీలు చేసుకొని తప్ప ఇట్లా రోడ్ల మీదకి వచ్చి కూర్చోద్దని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you.